హాయ్ అండి, welcome back to my channel Shannu Yashu వ్లాగ్స్కి స్వాగతం. ఈరోజైతే సొరకాయ టమాటా చట్నీ అయితే వేసుకుంటున్నామండి. దానికోసం అయితే నేను ఒక లేతగా ఉన్న సొరకాయ అయితే తీసుకున్నాను. ఒక హాఫ్ తీసుకున్నానండి, ఇది చాలా పెద్దగా ఉండే అందుకోసం ఒక హాఫ్ తీసుకున్నాను. ఇప్పుడు దీంట్లోకి అయితే ఒక టూ త్రీ టమాటాలు అయితే తీసుకున్నాను. సొరకాయ టమాటా చట్నీ అన్నా కదండి, సొరకాయ టమాటాలు అయితే చిన్న చిన్న ముక్కలు అయితే కట్ చేసుకొని ఈ బౌల్ అయితే వేసుకుంటున్నాను. చాలా బాగుంటుందండి, ఎప్పుడు కర్రీ కాకుండా ఇలా ట్రై చేసి చూడాలండి. సొరకాయ టమాటా పచ్చడి చాలా టేస్ట్ కూడా ఉంటుంది. ఇగోండి, ఇలా ముక్కలు అయితే కట్ చేసి పెట్టుకున్నాను కదా. ఇప్పుడైతే ఒక ప్యాన్ పెట్టుకోవాలా. ప్యాన్లో కొంచెం ఆయిల్ వేసుకోవాలా. ప్యాన్ వేడయ్యాక మనం ఎందుకంటే ఈ ముక్కలన్నిటిని ఫ్రై చేసుకోవాలి, అప్పుడు బాగుంటుంది మనకి పచ్చడి అనేది, చాలా టేస్ట్ కూడా ఉంటుందండి అన్నంలోకి అయినా రోటీలోకైనా. ఇంకా మనకైతే ఆయిల్ వేడెక్కింది. ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న సొరకాయ ముక్కలు దీంట్లో వే వేసుకోవాలా, కొంచెం ఫ్రై చేసుకోవాలా. సొరకాయ పొట్టు కూడా తీసే అవసరం ఉండదండి, ఆల్రెడీ పొట్టుతో కూడా పచ్చడి చేస్తారు కదా, అంత బాగుంటుంది. మనం పొట్టు తీయ అవసరం లేదు పచ్చళ్ళకైతే. ఇదిగో అందుకోసమే నేను సొరకాయని మంచిగా కడిగి ఇలా పొట్టుతోనే కట్ చేశాను. ఇప్పుడైతే అందుకోసమే ఆయిల్ వేసి ప్యాన్లో వేసుకున్నా. చూసారా అండి, ఇవి ఇలా మంచిగా మగ్గినాక ఇప్పుడు మనం టమాటాలు కట్ చేసి పెట్టుకున్నాం కదా, టమాటా ముక్కలు కూడా దీంట్లోకి యాడ్ చేసేయాలా. ఇలా యాడ్ చేసేస్తున్నాను, చాలా బాగుంటుంది. మీరు కూడా ఫస్ట్ సారి చేసేవాళ్ళు చూసేవాళ్ళు అయితే ట్రై చేసి చూడండి, మీకు కంపల్సరీ నచ్చుతుందండి. ఇదిగోండి, సొరకాయ మాత్రం పొట్టు అయితే తీయకండి, అలానే చేసుకోండి, చాలా బాగుంటుంది. ఇప్పుడైతే టమాటాలు సొరకాయ ముక్కలు అయితే మంచిగా ఫ్రై చేసుకుంటున్నాను. ఇలా ఫ్రై చేసుకోవాలా టమాటాలు. కొంచెం దీంట్లో చింతపండు అనేది వెయ్యాలా. దానికోసం అయితే చింతపండు కడిగి దీంట్లో అయితే చింతపండు రెబ్బలు అయితే వేస్తున్నానండి. కొంచెం వేస్తే సరిపోతుందండి. ఇలా ఇప్పుడు ఈ మూడింటిని మంచిగా కలపని కలిపి పెట్టుకోవాలండి. ఇలా ఫస్ట్ సారి చూ నా ఛానల్ని చూసేవారంటే ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, shannuyashuvlogs. ఇదిగోండి, ఇలా సొరకాయ టమాటా చింతపండు మూడు వేసాను కదండి. మంచిగా ఫ్రై అయ్యేటట్లు మెల్లగా కలుపుతూ ఉండాలండి, ఎక్కడ అడగంటకుండా. మనం వీటిని ఒక టూ మినిట్స్ కూడా మంచిగా ఉడకనివ్వాలండి. ఈ లోపు మనమైతే పచ్చిమిర్చి తీసుకుందామండి. మూత పెట్టేసుకొని కొంచెం సేపు అదైతే ఉడకనిద్దామండి. ఉడికిన వరకు ఈ పచ్చిమిర్చి ఇందులోకి అయితే పచ్చిమిర్చి అయితే తీసుకోవాలండి. నేనైతే ఒక సిక్స్ పచ్చిమిర్చి చాలా పొడువుగా పెద్దగా ఉన్నాయి కాబట్టి ఒక ఫైవ్ సిక్స్ పచ్చిమిర్చి అయితే తీసుకున్నాను. దీంట్లోకి అయితే నువ్వులు పల్లీలు తీసుకుంటున్నాను. ఇప్పుడు ఈ పచ్చిమిర్చి ముక్కలు అనేవి చిన్న చిన్న ముక్కల్లాగా కట్ చేసుకోవాలి. ఇవన్నిటిని ఫ్రై చేసుకోవాలి కదండి, అందుకోసమే చిన్న ముక్కల్లాగా కట్ చేసుకున్నా. ఇప్పుడైతే ఒక ప్యాన్ పెట్టుకోవాలా. ఇంకొక ప్యాన్ పెట్టుకొని మనమైతే కొంచెం ఆయిల్ వేసుకొని ఇవన్నీ ఫ్రై చేసుకోవాలి కదండి. ఫ్రైకి సరిపడేంత ఆయిల్ వేసుకోవాలా, మరి ఎక్కువ కూడా అవసరం ఉండదు, కొంచెమైనా సరిపోతుందండి. ఇంకా నేనైతే కొంచెం ఆయిల్ వేసాను. దీంట్లో అయితే జీలకర్ర వేస్తున్నాను. జీలకర్ర వేగాక ఇది ధనియాలు అయితే వేయాలా. ఇవి రెండు మంచిగా ఫ్రై చేయాలండి, జీలకర్ర అండ్ ధనియాలు. ఇంతకుముందు మనం కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి ముక్కలు ఉంటాయి కదండి, ఆ పచ్చిమిర్చి ముక్కలు కూడా దీంట్లో వేసేసి మంచిగా ఫ్రై చేస్తూ ఉండాలండి.
చాలా బాగుంటుందండి ఈ పచ్చడి అయితే. అన్నంలోకైనా రోటీలోకైనా దేంట్లోకైనా బాగుంటుంది. దోశ కూడా బాగుంటుందండి ఈ చట్నీ, అంత బాగుంటుంది. ఇదిగోండి ఇలాగైతే పచ్చిమిర్చి వేసాను కదా, పచ్చిమిర్చి అనేది మంచిగా ఫ్రై అయ్యే వరకు కలుపుతున్నానండి. చిన్న మంట పెట్టి కలుపుకోవాలండి, తొందరగా అడుగంటుతాయి కదా. మనకు అడుగంటితే టేస్ట్ అనేది చేంజ్ అనిపిస్తుంది పచ్చడి కొంచెం. అందుకోసమే ఇలా చిన్న మంట పెట్టి ఫ్రై చేస్తూ ఉన్నానండి. మొదటిసారి ఎవరైనా ఛానల్ చూసేవారంటే please subscribe my channel. Compulsory మీకు ఇది నచ్చుతుందండి పచ్చడి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి అయితే చూడండి. ఇదిగోండి చూసారా, పచ్చిమిర్చి ఇంకా ఏగలేవండి, చూపిస్తున్నాను కదా. ఇంకా కొంచెం ఫ్రై చేస్తూ ఉండాలా. ఈలోపు మనం అది ఎక్కడి వరకు వచ్చిందో అదైతే ఒకసారి చూద్దామండి. అంటే మనం సొరకాయ టమాటా చింతపండు వేసి ఉడకబెడుతున్నాం కదండి ఇంకో ప్యాన్లో, అప్పుడప్పుడు అది కూడా కలుపుకోవాలండి. ఎందుకంటే కింద అడగంటకుండా మనకి ఎలా ఉందో తెలుస్తుంది కదండి. కలపడం వల్ల అడగంటేది కింద అయితే అడగంటదండి. ఇలా అయితే మధ్య మధ్యలో ఒక్కొక్కసారి కలుపుతూ ఉండాలా. ఈ లోపు అయితే మనం పచ్చిమిర్చి ఫ్రై అయినాయో చూసాము. అది ఇది అయితే రెండు ఒకటేసారి చేసుకుంటున్నాను అండి, తొందరగా అయిపోతుందని ఇలా రెండు పొయ్యిల మీద రెండు పెట్టేసుకొని అయితే ఫాస్ట్గా చేసేస్తున్నాను. ఇప్పుడైతే ఈ పచ్చిమిర్చి మంచిగా వేగాక మనం పల్లీలు అనేవి యాడ్ చేసుకోవాలా. ఇవి కూడా లో ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేస్తున్నాను. పల్లీలు కూడా పల్లీలు కొంచెం ఫ్రై అయినాకనే మనం నువ్వులు తీసుకున్నాం కదండి, నువ్వులు అనేది యాడ్ చేస్తా. ఎందుకంటే నువ్వులు తొందరగా వేగిపోతాయి కదా, పల్లీలు అనేటివి తొందరగా కావు. పచ్చిమిర్చి పల్లీలు ఇవి మంచిగా వేగినాకనే మనం ఇంకా అవి వేయాలా. ఇలా అయితే ఇవి ఫ్రై చేస్తూనే ఉన్నానండి. ఈ పచ్చడి మనకి ఇంకా దోశలో కూడా బాగుంటుందండి. ఎప్పుడైనా కొత్తగా దోశలో కూడా పెట్టుకొని చూడండి. కొత్తగా చూసే వాళ్ళైతే, ఎప్పుడు తినని వాళ్ళైతే ట్రై చేసి చూడండి. మామూలుగా అన్నంలోకి రోటిలోకి చాలామంది తింటారు, కానీ ఒకసారి అయితే దోశలకు ట్రై చేయండి, చాలా బాగుంటుందండి. ఇదిగోండి ఇప్పుడైతే ఇవన్నీ వేగాక మనమైతే నువ్వులు అనేవి యాడ్ చేస్తున్నా. నువ్వులు కూడా వేసాక కలుపుతూ ఉండాలండి, ఎందుకంటే తొందరగా అడుగంటుతుంది. నువ్వులు కూడా మంచిగా ఫ్రై అయినాక మనం కొన్ని ఎల్లిపాయలు అయితే తీసుకోవాలండి. దీంట్లో ఎల్లిపాయలు కూడా వేయాలని నేనైతే ఒక సిక్స్ సెవెన్ ఎల్లిపాయలు అయితే వేస్తున్నాను. ఇంకా తక్కువ అనిపిస్తే ఇంకా టూ ఒక త్రీ అయితే వేస్తున్నాను, మళ్ళీ ఇంకా టూ అయితే వేసానండి. ఇవన్నిటిని ఇలా మంచిగా ఫ్రై చేసుకోవాలండి. అది కూడా ఫ్రై అవుతుంది, ఇది కూడా ఫ్రై అవుతుంది. చూసారా అండి, వాటర్ అన్నీ పోయి ఎంత మంచి దగ్గరగా వస్తుంది. మనకు ఆయిల్ అనేది పక్కకు తేలుతున్నట్టు కనిపిస్తుంది చూడండి, అలా అవుతుందండి. ఇవన్నీ ముక్కలన్నీ మంచిగా ఉడుకుతాయి. మనం మిక్సీ పట్టుకునే మనకు టేస్ట్ చాలా బాగుంటుందండి. ఈ లోపు అయితే కొత్తిమీర అయితే తీసి పెట్టుకుందాము. మనం కొత్తిమీర స్పెషల్ ఆకులే వేయాలని ఏం లేదు, మంచిగా దీంట్లోకి కాడలు కూడా చాలా బాగుంటుందండి. కాడలు ఎక్కువ ఉన్నా ఈ పచ్చళ్ళలో కాడలు వేసుకోండి. ఎప్పుడైనా రోటి పచ్చళ్ళు అయినా ఏ పచ్చళ్ళు అయినా కొత్తిమీర కాడలు అనేటివి అస్సలు వేస్ట్ చేయకండి. అవి ఉంచి స్టోరేజ్ స్టోర్ చేసి పెట్టుకోండి. ఏదన్నా రోటి పచ్చళ్ళు చేసినప్పుడు ఆ కాడలు అయితే వేయండి. మన పచ్చళ్ళు టేస్ట్గా చాలా టేస్ట్గా బాగుంటాయండి. ఇప్పుడైతే నేను కొన్ని కాడలు ఉంటే కొత్తిమీర ఆకులతో కొన్ని కాడలు కూడా ఉండే అవన్నీ నేనైతే సొరకాయ టమాటో దా ఆ ముక్కలు దాంట్లో అయితే వేసానండి. చూసారా అండి, ఇదిగోండి ఇది అయితే మనకు మంచిగా ఫ్రై అయింది. ఇప్పుడు అది కూడా ఫ్రై అయిందో ఒకసారి చూద్దామండి. కలుపుతూనే ఉండాలండి, తొందరగా అడుగంటుతుంది కదా. ఇంకా నువ్వులు కూడా వేసాం కదా, ఇప్పుడు ఇది కూడా మనకు ఫ్రై అయిందండి. రెండు ఫ్రై అయినాక కొంచెం సేపు అయితే చల్లగా చేసుకోవాలండి. చల్లగా చేసుకున్నాక మనం మిక్సీ పట్టుకోవాలి. ఇగో ఇంకో చల్లగా అయితే అయినాయి. ఇప్పుడు ఫస్ట్ అయితే మిక్సీ జార్లో అయితే మనం ఇవి ఇవి ఫస్ట్ మిక్సీ పట్టుకోవాలంటే పచ్చిమిర్చి, నువ్వులు అవన్నీ ఫ్రై చేసుకున్నాం కదండి, ఇవైతే వేసి మిక్సీ పట్టుకోవాలి. దీంట్లోకి సరిపడంత సాల్ట్ అయితే వేసుకుంటున్నా అండి. సాల్ట్ అది మీ చాయిస్, ఎంత అవసరం ఉంటే అంత వేసుకోండి. మిక్సీ పట్టుకుందాం. ఇప్పుడు నెక్స్ట్ అయితే ఇప్పుడు టమాటో సొరకాయ కూడా అయితే వేసి మిక్సీ పట్టుకుందామండి. దీంట్లోనే వేయాలా. చూసారండి, మనకైతే ఇలా వస్తుంది. ఇప్పుడు మనమైతే తీసి అంతా ఒక గిన్నెలో వేసుకుందాము, ఎందుకంటే మిగతాది కూడా పట్టుకోవాలి కదండి. మనం దీంట్లో వాటర్ అనేది యాడ్ చేసే అవసరం లేదు, ఎందుకంటే మనం మళ్ళీ మిక్సీ పట్టుకుందాం. మీకు మొత్తం గిన్నెలో వేసుకొని ఇప్పుడైతే మనం పోపు వేసుకోవాలి కదండి. అంతా రెడీ అవుతుంది పచ్చడి అయితే. ఫస్ట్ అయితే ఒక ప్యాన్లో ఆయిల్ వేసుకొని ఆవాలు జీలకర్ర అయితే వేసుకుంటున్నాను. చాలా బాగుంటుందండి. మొదటిసారి నా ఛానల్ చూసేవాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. ఇంకా మిక్సీ పట్టుకున్నదంటే ఒక గిన్నెలో అయితే వేసి పెట్టుకున్నాను. ఇప్పుడు పోపుకు వేసేద్దామే. ఆయిల్ పోసి ఆవాలు, జీలకర్ర, పసుపు, ఒక రెండు మూడు ఎండు మిరపకాయలు, కరివేపాకు అయితే వేసుకోవాలండి. చిట్పటి సౌండ్ వస్తుంది మనకి చాలా. ఇప్పుడు కలుపుకోవాలండి మెల్లగా. ఇది పోపు అంతా మనమైతే ఇప్పుడైతే మన పచ్చళ్ళు అయితే వేసేసుకోవాలండి. ఇలా పచ్చళ్ళు మొత్తం పోపు అంతా దాంట్లో వేసుకోవాలండి, కలుపుకోవాలండి. ఇంతే అండి, మనం ఎంతో టేస్టీగా హెల్తీ అయిన సొరకాయ రో టమాటో రోటి పచ్చడి అయితే రెడీ అవుతుందండి. ఇది అన్నంలోకైనా, చపాతీకైనా, దోశకైనా, దేంట్లోకైనా బాగుంటుందండి. మీరు ఒకసారి అయితే కంపల్సరీ ట్రై చేసి చూడండి. మొదటిసారి ఎవరైనా నా ఛానల్ చూసి ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. ఇదిగోండి మన సొరకాయ పచ్చడి అయితే రెడీ అయిందండి. మీకు కనుక నచ్చితే ప్లీజ్ నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలా బాగుంటుందండి. ఎప్పుడు సొరకాయ కర్రీ కాకుండా ఇలా ఒకసారి సొరకాయ పచ్చడి నేను చూపించిన విధంగా ట్రై చేసి చూడండి. మీకైతే కంపల్సరీ నచ్చుతుంది నేనైతే ఎక్స్పెక్ట్ చేస్తున్నా అండి. ఇక చూస్తారా అండి, ఆయిల్ అనేది ఇట్లా మంచిగా కలుపుతూ ఉండాలండి. ఇంతే అండి మన సొరకాయ రొట్టి పచ్చడి. Thank you అండి, బాయ్.